హాయ్ ఫ్రెండ్స్, మనకి ఈ వీక్లో వచ్చినటువంటి jobupdates గురించి ప్రతిదీ వీడియోలో డిస్కస్ చేస్తాము. చివరి వరకు అయితే చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే చాలా ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. ఫస్ట్ థింగ్, మనకి Indian Air Force Agniveer Air Force ఏదైతే ఉందో, సో మనకి ఎయిర్ ఫోర్స్లో మనకి group X Y technical non technical సంబంధించినటువంటి వేకెన్సీ అయితే రావడం జరిగింది. అండ్ అదేవిధంగా మెడికల్ అసిస్టెంట్ అయితే కూడా మనకి రావడం జరిగింది అన్నట్టు. సో ఇందులో మనకి Air Force X Y technical non technical కనుక చూసుకున్నట్లయితే అప్లికేషన్ వచ్చేసి లెవెన్త్ జూలైలో స్టార్ట్ అయింది. థర్టీ ఫస్ట్ జూలై వరకు మనకి లాస్ట్ డేట్ అవుతుంది. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ ఉండి అండ్ అదేవిధంగా డిప్లొమా క్వాలిఫికేషన్తో ఉంటే మాత్రం ఖచ్చితంగా అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. ఇంటర్మీడియట్లో ఏ గ్రూప్ చేసిన అప్లికేషన్ చేసుకోవచ్చు. Minimum seventeen and half years నుండి ట్వంటీ వన్ ఇయర్స్ మధ్యలో ఉన్నవారు అప్లికేషన్ చేసుకోవచ్చు అన్నట్టు. ముందుగా దీనికి ఎగ్జామినేషన్ ఉంటుంది. ఎగ్జామినేషన్ పాస్ అయితే పిఎఫ్టీ, తర్వాత మెడికల్ ఎగ్జామినేషన్, తర్వాత ఫైనల్ మెరిట్ లిస్ట్ అయితే ఇస్తారన్నట్టు. సో దీనికి గురించి ఆల్రెడీ నేను వీడియో చేశాను, ఎలా అప్లై చేసుకోవాలో కూడా చెప్పాను, మన యొక్క ఛానల్లో ఉంటుంది, చూసి అప్లికేషన్ అయితే చేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఎవరైతే టెరిటోరియల్ ఆర్మీ ఆఫీసర్ లెవెల్లో దానికి పిఐబి దానికి ఎవరైతే అప్లికేషన్ చేశారో వాళ్ళకి అడ్మిట్ కార్డ్స్ అయితే రావడం జరిగింది. మీ యొక్క రిజిస్ట్రేషన్ ఐడి అండ్ అదేవిధంగా పాస్వర్డ్, అదేవిధంగా క్యాప్చా ఎంటర్ చేస్తే మీకైతే అక్కడ డీటెయిల్గా మీ యొక్క అడ్మిట్ కార్డ్ అయితే చూపిస్తుంది. ఏ రోజు ఎగ్జామినేషన్ ఏంటి ఉంది అనేది మీరైతే చెక్ చేసుకోవచ్చు. ఏ షిఫ్ట్ వైజ్ సెంటర్ ఎక్కడ అనేది మరి క్లియర్గా అయితే తెలుస్తాయి. అండ్ దీనికి సంబంధించినటువంటి లింక్ అనేది నేను టెలిగ్రామ్లో పోస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా మనకి యూఎఫ్జే వాట్సాప్ ఛానల్లో కూడా పోస్ట్ చేయడం జరిగింది. మీరు అక్కడి నుంచి క్లిక్ చేసి మీరైతే చెక్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ థర్డ్ వన్ వచ్చేసి మనకి చాలా మంది కూడా అగ్నివీర్ ఆర్మీకి సంబంధించినటువంటి రిజల్ట్ ఎప్పుడు వస్తుంది, కీ పేపర్ వస్తుందా లేదా వస్తే ఎప్పుడు వస్తుంది, ఇవన్నీ చాలా డౌట్స్ అయితే అడుగుతున్నారు అన్నట్టు. సో ఈ యొక్క month ending August first week వరకు మనకైతే ప్రతి ఒక్క అప్డేట్ అయితే వస్తుంది. ఈవెన్ ఈ వీడియో ఇప్పుడు చేస్తున్నాం కదా, నెక్స్ట్ వరకు కూడా మనకి వెంటనే అయితే వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయి. కాబట్టి సో వీలైనంత వరకు అలర్ట్గా ఉండి మీరు వైజాగ్ ఎయిర్ వాళ్ళు మాత్రం ఫస్ట్ ఇప్పటి నుంచి రన్నింగ్ అయితే స్టార్ట్ చేయండి. మినిమం ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ వరకు వచ్చింది అన్నా కానీ మీరు అటెంప్ట్ చేశాను కరెక్ట్గా అన్నా కానీ రన్నింగ్ అయితే ప్రాక్టీస్ చేయాల్సింది. తెలంగాణ వాళ్ళకి కొద్దిగా టైం అయితే ఉంటుంది, వైజాగ్ ఎయిర్ వాళ్ళకి చాలా లీస్ట్ టైం అయితే ఉంటుంది. చూసాం రీసెంట్గా మన కాకినాడలో మనకి ఆర్మీ రిక్రూట్మెంట్ ర్యాలీ కండక్ట్ చేశారని చెప్పేసి న్యూస్ కూడా రావడం జరిగింది. కాబట్టి మనం అలర్ట్గా అయితే ఉండాలి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ సంబంధించినటువంటిది అండ్ అదేవిధంగా అసిస్టెంట్ బీట్ ఆఫీసర్ సంబంధించినటువంటిది ఏదైతే ఉన్నాయో సో వీటికి సంబంధించినటువంటి ఎగ్జామినేషన్ డేట్స్ అయితే రావడం జరిగింది. ఎగ్జామ్స్ వచ్చేసి మనకి సెప్టెంబర్ సెవెంత్ డేట్న ఎగ్జామినేషన్ అయితే ఉండడం జరుగుతుంది. సో మార్నింగ్ టెన్ నుంచి ట్వెల్వ్ థర్టీ వరకు ఆ టైంలో మనకి ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేస్తారు. పర్టికులర్ ఎగ్జామ్ డేట్ కూడా ఇచ్చారు. చూసారా, వీళ్ళు మనకి ఎగ్జామినేషన్ ఏదైతే అప్లికేషన్ ఉందో అప్లికేషన్ కంప్లీట్ అవ్వకముందే మనకి ఎగ్జామినేషన్ డేట్ కూడా వచ్చేసింది. సో చాలా తక్కువగా టైం ఉంది. సో మనకి జూలై పెద్దగా ఆల్రెడీ ఫిఫ్టీన్ డేస్ కంప్లీట్ అయిపోయిందటే. So August September within two months మాత్రమే ఉంది, ఎక్కువగా టైం అయితే లేదు. మరి ఈ టూ మంత్స్లో మనం ఎక్కువగా ఎగ్జామినేషన్ ప్రిలిమ్స్ని మనం క్రాక్ చేయాలి అని అంటే మెయిన్స్కి ఈక్వల్గా ప్రిపేర్ అవుతానే ప్రిలిమ్స్ కూడా ఈజీగా మనం క్వాలిఫై కాగలుగుతాం. కాబట్టి మన దీనికి సంబంధించినటువంటి బెస్ట్ ఆన్లైన్ క్లాస్ అనేది మనకి యూఎఫ్జే యాప్లో ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇదనే కాదు, ఇందాక చెప్పినటువంటి అగ్నివీర్ కానీ, కోస్ట్ గార్డ్ కానీ, నేవీ కానీ, ఆర్మీ కానీ, ఎయిర్ ఫోర్స్ కానీ, ఎస్ఎస్సి జీడీ కానిస్టేబుల్ కానీ, ఎస్ఎస్సి ఎంటీఎస్ కానీ, వీటన్నిటికి సంబంధించినటువంటి స్పెషల్ క్లాసెస్ అయితే ఉంటాయి మనకి యాప్లో. సో కోర్స్ కావాలనుకుంటే యాప్ డౌన్లోడ్ చేసుకొని యాప్ నుంచి కోర్స్ అయితే తీసుకోవచ్చు, లేదా స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి నెంబర్కి కాంటాక్ట్ అయితే ప్రతి డీటెయిల్స్ కూడా చెప్తాం అన్నట్టు. ఓకేనా.
అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఎస్ఎస్సి జీడీ కానిస్టేబుల్ సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనేది నవంబర్లో ఉండడం జరిగింది. వీలైనంత వరకు ఇప్పటి నుంచి ప్రిపేర్ అవుతాయని మనం లాంగ్ టర్మ్లో గెటిన్ కావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఆన్లైన్ అయితే ఆన్లైన్ తీసుకోండి, ఆఫ్లైన్ కోచింగ్ అయితే ఆఫ్లైన్ కోచింగ్ తీసుకోండి, ఎక్కడైనా తీసుకోండి, మీకు నచ్చిన ప్లేస్లో తీసుకోండి. బట్ కాకపోతే ప్రిపరేషన్ ఇప్పటి నుంచి స్టార్ట్ చేసిన వాళ్ళకి ఎగ్జామినేషన్లో మనము మంచి స్కోర్ తెచ్చుకోవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. పోస్టులు అనేది ఈసారి ఎన్ని రిలీజ్ చేస్తారు ఏంటనే మనం ఖచ్చితంగా చెప్పలేము, కానీ సో వేకెన్సీ అనేది తక్కువగా ఉంటే కట్ ఆఫ్ అనేది హెవీ అయిపోతుంది. సో ఎవ్రీ ఇయర్ కూడా కట్ ఆఫ్ అనేది పెరుగుతుంది, పేపర్ స్టాండర్డ్ అనేది పెరుగుతుంది. కాబట్టి మీరు కూడా వీలైనంత వరకు చేయాల్సింది ఏంటి అని అంటే మీరు ఈ యొక్క ప్రిపరేషన్ అనేది ఇప్పటి నుంచి కొనసాగిస్తేనే మనం హండ్రెడ్ పర్సెంట్ గెటిన్ కావచ్చు. ఓన్లీ ఒకదానిపైనే ఉంటాం, ఒకటే ప్రిపేర్ అవుతామంటే మాత్రం కష్టం అయిపోతుంది. వీలైనంత వరకు అన్నింటిపైన ఫోకస్ చేయండి, ఎందుకంటే మీకు కామన్ సిలబస్ ఉంటుంది. ఎస్ఎస్సి ఎంటీఎస్ అయినా ఎస్ఎస్సి జీడీ అయినా కానీ రిమైనింగ్ ఏవైనా కానీ ఇది arithmetic, reasoning, general awareness and English ఇవి మాత్రమే ఉంటాయి. కాబట్టి కామన్గా వీటిపైన ఎక్కువగా ఫోకస్ చేస్తే మనం బెస్ట్గా రిజల్ట్ అయితే తీసుకురావచ్చు అన్నట్టు. సో మంచిగా ప్రాక్టీస్ అవ్వండి, ఇప్పటి నుంచి మంచి స్కోర్ తెచ్చుకోండి. ఈ సంవత్సరంలో జాబ్ గెటింగ్ కావడానికి UFJ Channel తరపున ప్రతి ఒక్క అప్డేట్స్ అయితే మేము ఇస్తూ ఉంటాం. ఛానల్ సంబంధించినటువంటిది ప్రతిదీ రెగ్యులర్గా ఫాలో అవ్వండి, ప్రతి వీడియో, అండ్ ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవ్వండి. Okay, thank you friends, thank for watching, all the best and Jai.